పిల్లలే కాదు మేడం, మీలో కూడా. మీరందరూ పిజ్జాలు బర్గర్లు అన్నీ తింటున్నారా మేడం? <laughs> తింటున్నారు కదా. మీరు తినే బర్గర్లో అనేక రకాలైన హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ ఉంటాయి. ఇవన్నీ harmful trans fats like elaidic acid అవన్నీ ఉంటాయి. అవి హార్ట్కి హాని చేస్తాయి. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ మీకు తెలుసు కదా, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని ఇంక్రీజ్ చేసేసి గుడ్ కొలెస్ట్రాల్ని తగ్గించేసేసి హార్ట్ డిసీజెస్కి దారితీస్తుంది. అలాగే మీ పెట్టుకునే బర్గర్ లోపల పెట్టుకునే ప్యాటీలో ప్రిజర్వేటివ్ సోడియం నైట్రేట్ వాడతారు. దీంట్లో ఇది హీట్ చేసినప్పుడు అనేక రకాలైన కార్సినోజన్ అంటే క్యాన్సర్ కారక రసాయనాలు నైట్రోసమీన్ తయారవుతాయి. దాన్ని హీట్ చేసినప్పుడు రోజు పిజ్జాలను హీట్ చేస్తారు కదా తినే ముందు బర్గర్ని వీటిని. సో ఆ నైట్రోసమీన్స్ క్యాన్సర్ని కలిగిస్తాయి, నైట్రోసమీన్ క్యాన్సర్ని కలిగిస్తాయి అన్నమాట. సో అలాగే ఆ పిజ్జా మీద పెట్టుకునే బ్రెడ్ దాంట్లో ఏముంటుంది? Potassium bromate. ఆ పొటాషియం బ్రోమేటు ఆ బ్రెడ్లో చేసేదంతా కూడా మైదా. ఈ స్టోర్ ప్రిజర్వేటివ్ పొటాషియం బ్రోమేటు, ఇది కిడ్నీ డ్యామేజ్, థైరాయిడ్ డ్యామేజ్ కలుగజేస్తుంది. ఆ మైదా బ్రెడ్లో తయారు చేసే మైదా అంతా కూడా రిఫైన్డ్ ఫ్లోరు, వైట్ ఫ్లోరు. ఆ మైదాని తయారు చేసే క్రమంలో ఆ వీట్ పౌడర్ని అనేక రకాలుగా డియోడరైజింగు, బ్లీచింగు, హీటింగు చేస్తారు. అలా హీట్ చేసినప్పుడు దాంట్లో అనేక రకాలైన క్యాన్సర్ కారక రసాయనాలు తయారవుతాయి. ఇవన్నీ కూడా క్యాన్సర్ రావడానికి దారితీస్తాయి. అందులో వాడే artificial flavours like ethyl maltol అంటారు, అది మన గట్ యొక్క మ్యూకోజాని డిస్టర్బ్ చేసి ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజెస్కి దారితీస్తాయి. అండ్ గట్ మైక్రోబియం దెబ్బతిన్నట్టయితే ఇన్ఫ్లమేషన్ పెరిగి హార్ట్ అటాకులు, బ్రెయిన్ అటాకులు వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతాయి. అలాగే దాంతోపాటు చేసే ఫ్రైడ్ నూడిల్స్, రైసు. ఫ్రైడ్ నూడిల్స్లో ఉండేది ఏంటండి? Monosodium glutamate. ఈ మోనోసోడియం గ్లూటమేటు, అలాగే మోనోసోడియం గ్లూటమేటు ఇదంతా కూడా డేంజరస్ సబ్స్టెన్స్ అండి. ఇందులో ఉండే మోనోసోడియం గ్లూటమేటు అది హెడేకు, స్వెట్టింగు అనేక రకాల దీన్ని కలుగజేస్తాయి అన్నమాట. అలాగే రీయూజ్డ్ ఆయిల్స్ వాడతారు దాంట్లో. అంటే ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు చాలాసార్లు మన బయట కొన్నప్పుడు రీయూజ్డ్ ఆయిల్ వాడతారు. దాంట్లో అక్రోలిన్ ఉంటుంది, అది రెస్పిరేటరీ సిమ్టమ్స్ కలిగించేస్తుంది. అందులో ఉండే సోయా సాస్లో చాలా సోడియం ఉంటుంది, అందులో దానివల్ల అనేక రకాలైన హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దాంట్లో ఉండే మీథైల్ ఇమిడజోల్ అనే సబ్స్టెన్సు అది పొటెన్షియల్ కార్సినోజన్. అది చాలాసార్లు అందులో వాడే కెరామిల్ కలరింగ్లో వాడతారు. ఇవన్నీ కూడా చాలా డేంజరస్ అండి. ప్రిజర్వేటివ్స్ వాడతారండి వాటి నిండా. ప్రిజర్వేటివ్ వాడినప్పుడు వాటిలో ఉండే ప్రిజర్వేటివ్స్ అన్నీ కూడా అనేక రకాలైన హార్మ్ఫుల్ సబ్స్టెన్సెస్ అండి. నేను మొన్న మధ్య తిరుపతి వెళ్ళి వచ్చానండి. తిరుపతి ఎయిర్పోర్ట్లో కూర్చున్నప్పుడు చూస్తుంటే అక్కడ ఒక చిన్న కియోస్క్ ఉంది, ఫుడ్ కియోస్క్. అందరూ కూడా ఒక 1 అవర్ ఫ్లైట్ డిలే అయింది, అందరూ తింటున్నారు. తినేవాళ్ళంతా కూడా ఈ పిజ్జాలు, బర్గర్లు, సమోసాలు. తల్లిదండ్రులు కూడా వచ్చి పిల్లల్ని దూరం నుంచి పిలుస్తున్నారు, నానా పిజ్జా తింటావా, సమోసా తింటావా? ఆ సమోసాలు ఎన్ని హానికరమైన పదార్థాలు ఉంటాయో తెలుసా అండి? ఫ్రీక్వెంట్ Consumption of samosas are very unhealthy అండి. దాంట్లో రీయూజ్డ్ ఆయిల్స్ వాడతారు, హార్మ్ఫుల్ కాంపౌండ్స్. ఆ ఆయిల్ రీయూజ్ చేసినప్పుడు పాలిసైక్లిక్ అరోమేటిక్ హైడ్రోకార్బన్స్ తయారవుతాయి. దాని నిండా అక్రాలమైడ్స్ ఉంటాయి, వాటి నిండా క్యాన్సర్ వస్తుంది. ఆ సమోసా కవరింగ్ అంతా కూడా రిఫైన్డ్ ఫ్లోరే వాడతారు. రిఫైన్డ్ ఫ్లోర్ అంటే ఇప్పుడే డిస్కస్ చేశాను, మైదా. ఆ మైదాతో పాటు high glycemic index, diabetes, hypertension, heart diseases. దాంట్లో వాడే సింథటిక్ ఫ్లేవర్స్ వలన మ్యూకస్ మెంబ్రేన్ అంతా ఇరిటేట్ అవుతుంది. ఇంకోటి, ఆ సమోసాస్ పక్కనే పకోడాస్ ఉంటాయి. ఆ పకోడాస్ ఏంటంటే డీప్ ఫ్రైడ్. ఆ డీప్ ఫ్రైడ్ అంటే ఆయిల్కి స్మోక్ పాయింట్ అని ఉంటుందండి. ఆ స్మోక్ పాయింట్ దాటి ఆయిల్ మనం వేడి చేసామనుకోండి, అది కెమికల్ టాక్సిన్స్ వస్తాయి. దాంట్లో పెరాక్సైడ్, ఎస్టిఆల్డిహైడ్ ఉంటాయి. దాంతోపాటు ఇంక్రీజ్డ్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఉంటుంది, పొటెన్షియల్ న్యూరలాజికల్ డ్యామేజ్ ఉంటుంది. అందులో వాడే ఆ చిక్ పీస్ ఫ్లోర్ ఒకటే న్యూట్రిషియస్, మళ్ళీ దాన్ని అన్హెల్దీ ఆయిల్స్తో వాటిని ఫ్రై చేస్తారు. ఏం వాడతారండి బయట అంతా కూడా పామ్ ఆయిల్ వాడతారు, లేకపోతే హైడ్రోజనేటెడ్ వనస్పతిలు వాడతారు. దానివల్ల అనేక రకాలైన క్యాన్సర్ కారకాలు, క్యాన్సర్ కారక రసాయనాలు ఉత్పత్తి అవుతాయండి. ఇవన్నీ కూడా చాలా డేంజరస్ అండి. ఈ అన్ని రకాల ఫాస్ట్ ఫుడ్స్ ఆపేయాలి మేడం. టిపికల్గా మన గ్రాండ్ మదరు, మీరు మీ మదర్ని మీ ఫాదర్ని అడగండి, వాళ్ళ తల్లిదండ్రులు ఏం తినేవారో అవి తినాలి, అంతే. ఇప్పుడు వాడే ఈ ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ కూడా చాలా డేంజరస్ అండి. ఇప్పుడు కొత్తగా ఇంకా చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయండి, ఒకసారి డిస్కస్ చేస్తాను. మీరు ఆ పేర్లన్నీ తెలిస్తే తినకుండా ఉంటారేమో అని ఆశ. మన వ్యూవర్స్ అంతా కూడా ఈ పేర్లు తెలుసుకోవాలి. బయట దొరికే జిలేబీలు, ఆ జిలేబీలు నిండా ఏముంటుందంటే మిక్స్ ఆఫ్ గ్లూకోజు, ఫ్రక్టోజు, దాన్ని హైడ్రలైజ్ చేయడానికి సుక్రోజు. దాంట్లో ఉండే ఎక్సెస్ ఫ్రుక్టోజ్ ఏం చేస్తుంది? Non alcoholic fatty liver disease కలిగిస్తుంది. ఆ జిలేబీలో వాడే కలరింగ్ ఏజెంట్స్, సన్సెట్ ఎల్లో, ఇంతకుముందు కూడా డిస్కస్ చేసాం మనం ఇంతకుముందు. దాంట్లో ఎలర్జిక్ రియాక్షన్స్ వస్తాయి. అవి రిపీటెడ్గా హీట్ చేసినట్టయితే ఆ రీయూజ్డ్ ఆయిల్లో వాడినప్పుడు ఆ కెమికల్ టాక్సిన్స్ డెవలప్ అయ్యి క్యాన్సర్స్ వస్తాయి. రోజు మా చిన్నప్పుడు నేను కూడా తినేవాడిని చోళే బతూరా, పాండిచేరిలో చాలా ఫేమస్ డిష్ అది. ప్రతి వెన్స్డే తయారు చేసేవాళ్ళు. అందులో చోళే బతూరాలో దాంట్లో ఉండే బెంజాయిల్ పెరాక్సైడ్ అని వస్తుందండి మిథిలేషన్ వలన. దాంట్లో అనేక రకాలైన టాక్సిన్స్, క్యాన్సర్స్ రావడానికి అవకాశం ఉంటుంది. రిపీటెడ్గా ఫ్రై చేస్తారు. హెట్రోసైక్లిక్ ఎమీన్స్ ఇంతకుముందే డిస్కస్ చేశాము. అవన్నీ కూడా క్యాన్సర్ కావడానికి దారి చేస్తాయి. Increased ageing, increased cancer risk, ఇవన్నీ కూడా ఫేమస్ చోలే భటూరా అంతా కూడా ఇదేనండి. రోజు మరి రోజు పాపులర్ పావు బాజీ అంటారు. పావు బాజీ అంటే ఏంటంటే రోజు బాంబేలో చాలా పాపులర్ పావు బాజీ. దాని నిండా కూడా కాల్షియం ప్రొపనేట్ ఉంటుంది. It can cause hyperactivity in children. బాజీలో ఉండే excessive butter, artificial colourants, disodium isocyanate, ఇవన్నీ కూడా ఎన్హాన్సింగ్ టేస్ట్ కోసం ఇవన్నీ వాడతారు. అవన్నీ కూడా చాలా ఇంక్రీజ్డ్ హెల్త్ రిస్క్స్ ఉంటాయండి వాటిల్లో. అలాగే వడాపావ్ వెరీ ఫేమస్. ఫస్ట్ 100 డిషెస్లో వడాపావ్ కూడా పేర్కొన్నారు మొన్న మధ్య ప్రపంచంలో ఫస్ట్ 100 డిషెస్లో. దాని నిండా డీప్ ఫ్రైడ్ పొటాటో ప్యాటీ ఉంటుంది, బ్లీచ్డ్ పావు ఉంటుంది. దీనిగా రీయూజ్డ్ ఆయిల్స్ వాడతారు వీటన్నిటికీ. అన్నీ కూడా మన బయట కమర్షియల్గా ప్రిపేర్ చేసినప్పుడు ఏమన్నా కోల్డ్ ప్రాసెస్డ్ శనగ నూనె, ఆవు నూనె, నువ్వుల నూనె వాడతారనుకుంటున్నారా? అందరూ కూడా ఇవే వాడతారు.
పామ్ ఆయిల్, వనస్పతి, దాంట్లో ట్రాన్స్ యాసిడ్స్ ఉంటాయి. అవి ఆక్సిడేటివ్ స్ట్రెస్ కలిగించి ఇన్ఫ్లమేషన్ కలిగిస్తాయి. ఇన్ఫ్లమేషన్ వల్ల హార్ట్ అటాక్స్, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్స్ రావడానికి అవకాశం ఉంటాయి. దాంట్లో అనేక రకాలైన ఎమల్సిఫైర్స్ వాడతారు, లెసిథిన్ అంటారు. అవి లిపిడ్ మెటబాలిజంని ఇన్ఫ్లుయెన్స్ చేసి బెల్లీ ఫ్యాట్ ఇంక్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. హైడ్రోజనేటెడ్ ఫ్యాట్స్ అంటే వనస్పతి ఇవన్నీ వాడతారు, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ వాడతారు, ఇథైల్ వానిలిన్, ఇవన్నీ కూడా ఇంక్రీజ్డ్ ఇన్సులిన్ సెన్సిటివిటీ, డయాబెటీస్ కలిగిస్తుంది. ఆ తర్వాత పిల్లలు తినే బిస్కెట్స్ అండి, కమర్షియల్గా మనం తయారు చేసే బిస్కెట్స్ దాని నిండా కూడా మైదా ఉంటుంది. మైదా, దాంతోపాటు ఫ్రక్టోజు, కార్న్ సిరప్ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా హై టెంపరేచర్లో తయారు చేస్తుంటారు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ కలిగించి ఒబేసిటీ కలిగిస్తుంటుంది. ప్రిజర్వేటివ్స్ లైక్ సోడియం మెటాబైసల్ఫేటు అవన్నీ కూడా రెస్పిరేటరీ డిస్ట్రెస్, ఎలర్జిక్ రియాక్షన్స్ వస్తుంటాయి. అలాగే లివర్ టాక్సిటీ అవన్నీ కూడా దాంట్లో ఉండే ఫ్లేవర్ వాడే అన్నిట్లోనూ కూడా సోడియం చాలా ఎక్కువ ఉంటుందండి. సోడియం ఎక్కువ ఉన్నప్పుడు high sodium content, salt consumption చాలా మినిమైజ్ చేయాలండి. పిల్లలు తినే ఈ బిస్కెట్లు అన్నిట్లో కూడా సోడియం ఎక్కువ ఉంటుంది. అవన్నీ కూడా హైపర్ టెన్షన్ అన్నీ కలిగిస్తాయి. పిల్లలు తినే మీరు అన్నారే పొటాటో చిప్స్, నమ్కీను అవన్నీ కూడా దేంట్లో చేస్తారు? ఫ్రైడ్ ఆయిల్స్లో చేస్తారు. వాటిలో డైమిథైల్ పైసో ఫాల్ఫాక్సిరిన్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడాను ఆక్సిడేటివ్ స్ట్రెస్ కలిగిస్తాయి. ఆయిల్స్లో ఫ్రైడ్ ఆయిల్స్, దాంట్లో ఆల్డిహైడ్స్ ఉంటాయి, ఎంఎస్జి మోనోసోడియం గ్లూటమేట్ ఉంటుంది. ఇవన్నీ కూడాను మన హార్మోనల్ బ్యాలెన్స్ డిస్టర్బ్ చేస్తుంది. రకరకాల cancers, hormone related cancers, breast cancer, prostate cancer రావడానికి దారితీస్తుంది. అలాగే గులాబ్ జామున్ చాలా పాపులర్. పేషెంట్స్ కూడా నేను కూడా అంటుంటాను, వైద్యం అంటే గులాబ్ జామున్ లాగా తీయగా ఉంటుందని. ఎస్, ఆ గులాబ్ జామున్ బయట తయారు చేసే గ్లూకోజ్ అంతా కూడా గులాబ్ జామున్ అంతా మైదాతోనూ హై ఫ్రక్టోజ్ కార్న్ సిరప్తోనూ ఉంటుంది. ఇవన్నీ కూడా లివర్ యొక్క ఎంజైమ్స్ని డిస్టర్బ్ చేస్తాయి. ఇంక్రీజ్డ్ ట్రైగ్లిజరైడ్స్, అలాగే క్యాన్సర్స్ రావడానికి దారితీస్తుంది. రోజు పాపులర్గా రోడ్ సైడ్ తినే పానీపూరి, పానీపూరి అంటే deep fried, leading to trans fat accumulation. ఆ తర్వాత ఆ ఫ్లేవర్డ్ వాటర్ పోస్తారు చూడండి, దాంట్లో అనేక రకాలైన కెమికల్స్ తయారవుతాయి, ప్రిజర్వేటివ్స్ వాడతారు, సిట్రిక్ యాసిడ్, సోడియం బెంజోయేట్ ఇవన్నీ కూడా స్టమక్ ఇరిటేషన్ కలిగిస్తుంది. తర్వాత మీరు రోజు తినే ఆలు టిక్కీ తింటుంటారా? మీరు ఆలు టిక్కీస్ తింటలేదా? ఇవన్నీ విన్నాక మీరు పూర్తిగా మానేయాలి, ఇవన్నీ అందరూ మానేయాలి. పిల్లలకి ఇవన్నీ కనుక మనం పెట్టామంటేనండి మనకి భారతదేశంలో ఉన్న హాస్పిటల్సే సరిపోవండి. ఇక మన తర్వాత 10 ఏళ్ల తర్వాత భారతదేశంలో ఉన్న హాస్పిటల్ సరిపోవు, మనం పాకిస్తాన్, బంగ్లాదేశ్ వెళ్ళాల్సి వస్తాయి మనకి వైద్యానికి. ఇవే కాక ఇప్పుడు కొత్తగా క్విక్ కామర్స్, ఇంతకుముందు ఫాస్ట్ ఫుడ్స్ అనేవారు. ఫాస్ట్ ఫుడ్స్ అంటే ఫాస్ట్గా రోగాలు వస్తాయని అర్థం. క్విక్ కామర్స్ 10 నిమిషాల్లో డెలివరీ చేసేయాలి ఫుడ్ ఐటమ్. బంజారాహిల్స్లో ఒక 1000 మంది ఉంటారు, 1000 ఆర్డర్స్ వస్తాయి. మీరే విన్నారు కదా నిన్ననే స్విగ్గీ యాన్యువల్ రిపోర్టు, ఎవ్రీ 2 సెకండ్స్కి ఒక బిర్యానీ ఆర్డర్ చేస్తున్నారు హైదరాబాదీస్. సో ఇన్ని బిర్యానీలు ఎలా 10 నిమిషాల్లో సర్వ్ చేయగలరండి? ముందే ప్రిపేర్ చేసుకొని ప్రిజర్వేటివ్స్ వేడి అన్నీ ఎక్కడైనా ఏ క్విక్ కామర్స్ ప్లాట్ఫామ్ అయినా ఇంతే కదండి. ప్రిజర్వేటివ్స్ పెట్టుకొని ఆ ప్రిజర్వేటివ్స్ని మనం వాటిని అప్పటికప్పుడు రెడీగా హీట్ చేసి వాటిని ఇమీడియట్గా దాంట్లో కొంచెం ఫ్లేవర్ కోసం అనేక రకాలైన కెమికల్ సబ్స్టెన్సెస్ యాడ్ చేసి, ఫ్రెష్గా తయారు చేసిన దీనికోసం అనేక రకాల కెమికల్స్ యాడ్ చేసి మనకి 10 నిమిషాల్లో సర్వ్ చేయాలి. అంటే తయారు చేయడానికి 2 నిమిషాలు, దాన్ని డెలివర్ చేయడానికి ఇంకొక 8 మినిట్స్ పడుతుంది. వాళ్ళ క్లౌడ్ కిచెన్ అంటారు కదా, మేఘాల్లో ఉండే కిచెన్స్, క్లౌడ్ కిచెన్. ఆ క్లౌడ్ కిచెన్ నుంచి మనకు సర్వ్ చేయాలి. అంటే మీరు ఇమాజిన్ చేయండి, ఎలా చేయగలుగుతారు? ఫ్రైడ్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్, పిజ్జాలు, బర్గర్లు, మీరు ఆర్డర్ చేసే చికెన్ మంచూరియా, వెజిటబుల్ మంచూరియా, ఇవన్నీ gobi pakoda, whatever it is, ఎలా తయారు చేయగలుగుతారండి? అవన్నీ ప్రిజర్వ్ చేసి అప్పటికప్పుడు ప్లాస్టిక్ దాంట్లో హీట్ చేసి, వాళ్ళు ఏదైనా గ్లాస్ పాట్స్లో హీట్ చేసి మనకి ఇస్తారనుకుంటున్నారా? లేదు. అన్నీ వీటిలో ఆ ప్లాస్టిక్ దాంట్లో అప్పటికప్పుడు హీట్ చేసి పెట్టేస్తారు. హీట్ చేసి పెట్టేసేసి దాన్ని సర్వ్ చేసేయటం జరుగుతుంటుంది. ఇమీడియట్గా డెలివరీ చేయడం జరుగుతుంది. మళ్ళీ 10 నిమిషాల్లో డెలివరీ చేయాలి కదా. అన్ని కెమికల్ సబ్స్టెన్సెస్ ఖచ్చితంగా ఇవన్నీ కూడా మన పిల్లలకి, మీ తల్లిదండ్రులందరూ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇవన్నీ పూర్తిగా మానిపించేయాలి మన పిల్లలందరికీ. మానిపించేసి ఖచ్చితంగా ఇంట్లో మన గ్రాండ్ మదరు వాళ్ళు తినే ఫుడ్ మన ఇంట్లో తయారు చేసి వాళ్ళకి పెట్టాలే తప్ప, ఈ ఫుడ్ ఐటమ్స్ వల్ల చాలా హాని జరగబోతోందండి. Explosion of epidemics, heart diseases, cerebrovascular accidents, cancers అన్నీ కూడా రాకపోతున్నాయండి వీటితో. చాలా కేర్ఫుల్గా మనం ఇవన్నీ ప్లాన్ చేసుకుంటే తప్ప మనము ఈ ఎపిడమిక్ నుంచి తప్పించుకోలేమండి. ఇవన్నీ కూడా చాలా డేంజరస్ మేడం. ఒకసారి ఒక కూల్ డ్రింక్ తాగితే 12 minutes of your life తగ్గిపోద్దండి, జీవితకాలం తగ్గిపోతుంది. ఈ కూల్ డ్రింక్స్ అన్నీ కూడాను they contain phosphoric acid, they contain sugar. అవి ఏమిటంటే it leaches calcium from the bones అనమాట. అందులో ఉండే యాడెడ్ షుగర్స్ అన్నీ కూడాను కాంట్రిబ్యూట్ టు ఫ్యాటీ లివరు. తర్వాత వాటిలో ఉండే పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడాను క్యాన్సర్కి దారితీస్తాయండి. మొన్న మధ్య డిస్కస్ చేసాం మనం, మోమోస్ వల్ల కూడా ఒకళ్ళు చనిపోయారని. ఆ ఫ్రైడ్ మోమోస్ నిండా కూడా ప్రాసెస్డ్ ఫిల్లింగ్స్ ఉంటాయండి. వాటిలో ఉండేదంతా కూడా సోడియం నైట్రేటు, హై సోడియము. వాటిని హీట్ చేసినప్పుడు నైట్రోసమైన్స్గా మారి అవన్నీ కూడా క్యాన్సర్ రిస్క్ కలిగిస్తాయండి. వాటిని డీప్ ఫ్రై చేస్తారు. దాన్ని డీప్ ఫ్రై చేసేటప్పుడు రీయూజ్ చేస్తుంటారు ఆయిల్స్. వాటి వల్ల ట్రాన్స్ ఫ్యాట్స్ వచ్చి అవన్నీ కూడా హార్ట్ డిసీజెస్ కలిగిస్తాయి. అలాగే పాప్కార్న్ అండి, రోజు మనం తినే బటరీ పాప్కార్న్ స్టోర్లో కొంటాం కదా పాప్కార్న్, అది డైఎసిటైల్ అనే ఆర్టిఫిషియల్ బటర్ ఫ్లేవర్ వాడతారండి. అవి that is related to lung damage చేయడానికి అవకాశం ఉంటుంది హై అమౌంట్స్లో. అలాగే కెర్నెల్స్ వాడతారు, అవన్నీ కూడా కోటెడ్ విత్ హైడ్రోజనేటెడ్ ఆయిల్స్. అవి ట్రాన్స్ ఫ్యాట్స్ని ఇంక్రీజ్ చేస్తాయి. ఆ ట్రాన్స్ ఫ్యాట్ హార్ట్ డిసీజెస్ని అలాగే బ్రెయిన్ స్ట్రోక్స్ని కలిగిస్తాయి అన్నమాట. అలాగే చాలాసార్లు నాకు కూడా తెలియకుండా రెడీ టు యూజ్ కర్రీస్, నేను అబ్రాడ్ వెళ్ళినప్పుడు రెడీ టు ఈట్ కర్రీస్ కొనుక్కొని తీసుకెళ్ళి అక్కడ హీట్ చేసి తినేవాడిని 10-15 ఇయర్స్ బ్యాక్. ఎందుకంటే అక్కడ మన కర్రీస్ దొరకవు కదా. ఆ రెడీ టు ఈట్ కర్రీస్ అని కూడా చాలా డేంజరస్ అండి. వీటిలో వాడే ప్రిజర్వేటివ్స్, పొటాషియం సార్బేట్ అనే ప్రిజర్వేటివ్ ప్రతి కర్రీలో కూడా వాడతారు. అది గట్ హెల్త్ని డిస్టర్బ్ చేస్తుంది. ఇప్పుడు మనం చాలాసార్లు డిస్కస్ చేసాం, Gut microbiome is the most important content. Gut microbiome కనుక బాగుంటే అందులో చక్కటి మనకి హార్మ్ఫుల్ బ్యాక్టీరియా లేకుండా ఫ్రెండ్లీ బ్యాక్టీరియా కనుక ఉన్నట్టయితే మన బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గి హార్ట్ అటాక్స్ అలాగే బ్రెయిన్ స్ట్రోక్స్ రాకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా గట్ హెల్త్ డిస్టర్బ్ చేస్తుంటుంది. వాటిలో ఉండే హై సోడియం కంటెంట్ కిడ్నీస్ని డ్రైన్ చేసేసి కిడ్నీ ఫంక్షన్ దెబ్బతీస్తుంది. చూస్తున్నారు కదా ఎంతమంది డయాలసిస్ ఉన్నారో, ఎంత కిడ్నీ సెంటర్స్. అలాగే సింథటిక్ థిక్నర్స్ వాడతారు వీటిల్లో, జాంథెన్ గమ్ అని వాడతారు. It causes increased gas, indigestion. So ఇవన్నీ కూడాను. అలాగే వాటితో పాటు కేక్స్, మన కేక్స్ డిఫరెంట్ కలర్స్ వాడతారు. పిల్లలందరికీ మనం కేక్స్ తినిపిస్తాం, ప్రతి బర్త్డేకి కేక్ కట్ చేస్తుంటాం. ఆ కేక్లో వాడే ప్రతి ఆర్టిఫిషియల్ ఫ్లేవరు, కలరింగ్ ఏజెంట్స్ అన్నీ కూడాను క్యాన్సర్ కారక పదార్థాలేనండి. ఆ తర్వాత అందులో ఉండే ట్రాన్స్ ఫ్యాట్స్ అన్నీ కూడా హార్ట్ డిసీజెస్ కలిగిస్తాయి. ఈ black forest cake, rose cakes ఇవన్నీ కూడాను రోజు వెరీ పాపులర్ కేక్స్. నా చిన్నప్పుడు బ్లాక్ ఫారెస్ట్ కేక్ అంటే అది చాలా ఎక్స్పెన్సివ్ కేక్ ఆ రోజుల్లో. కంట్రీ ఓవెన్కి వెళ్ళి బ్లాక్ ఫారెస్ట్ కొనేవాళ్ళు, మా పిల్లలు కూడా కొన్నాను చిన్నప్పుడు తెలియకుండా. ఆ బ్లాక్ ఫారెస్ట్ కేకు అనేక రకాలైన హానికరమైన ఫ్లేవర్స్, కలరింగ్ ఏజెంట్స్ వాడితేనే అవి ఉంటాయండి. సో అవన్నీ కూడా చాలా డేంజరస్. పిల్లలందరికీ ఇంట్లో healthy cakes, almond cake, coconut పౌడర్తో చేసే cake, raw vegetarian cakes, raw chocolate cake, vegan chocolate cakes, ఈ బేసిస్తో కనుక మన ఇంట్లో కనుక కేక్స్ తయారు చేసినట్టయితే చక్కగా మన పిల్లలందరూ హెల్తీగా ఉండటానికి అవకాశం ఉంటుందండి. సో ఈ ఫ్రోజన్ చేసినప్పుడు ప్రతి ఈ ఫ్రోజన్ బర్గర్స్ కానివ్వండి, ఫ్రోజన్ పిజ్జాస్ కానివ్వండి, ఫ్రోజన్ ఫ్రైడ్ రైస్ ఇందాక మనం డిస్కస్ చేసాం. 2 మినిట్స్లో వాళ్ళు కర్రీ తయారు చేసి 8 మినిట్స్లో డెలివరీ చేయాలి. అంటే ఆబ్వియస్లీ ఫ్రోజన్ ఫుడ్సే వాడతారు. దీని నిండా సోడియం నైట్రేట్ ఉంటుందండి. ఆ సోడియం నైట్రేటు ఎందుకు వాడతారంటే ఆ ఫుడ్ స్పాయిల్ చేయకుండా ఉండటానికి అది వాడతారనమాట. అది వేడి చేసినప్పుడు హార్మ్ఫుల్ నైట్రోసమిన్స్ డెవలప్ అవుతాయండి. అంతే కదా, మరి హీట్ చేసి మనకు సర్వ్ చేయాలి, వాళ్ళు ఫ్రెష్గా ఉన్నట్టు ఫీలింగ్ మనకు కలగజేయాలి. అవన్నీ కూడా క్యాన్సర్ రిస్క్ని పెంచుతాయండి. అందరూ కూడా ఈ ఘీ టేస్ట్ తీసుకురావడానికి హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ వాడతారు. అది ఫ్రెష్గా కనబడటానికి హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ అన్నీ కూడాను కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇంక్రీజ్ చేస్తుంది. అలాగనే ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ వాడతారు అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండటం కోసం. దాంట్లో ఉండే డై సోడియం ఐనోసైటేట్ ఉంటుంది. ఇది ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది మన గట్ బ్యాక్టీరియాని అలా డిస్టర్బ్ చేసేస్తుంది, గట్ మైక్రోబియాని దెబ్బతీస్తుంది, ఇన్ఫ్లమేషన్ కలిగిస్తుంది. తద్వారా హార్ట్ అటాక్స్ అవన్నీ రావటానికి, ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ రావడానికి దారితీస్తుంది. సోడియం క్లోరైడ్ చాలా హై సోడియం కంటెంట్ ఉంటుంది. ఏది ప్రిజర్వ్ చేయాలన్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో చిన్నప్పుడు పికిల్స్ తయారు చేసేవాళ్ళు, ప్రిజర్వ్ చేయడానికి ఏం వాడతారండి? High salt.
ఆ సాల్ట్ కంటెంట్ వల్లనే మనకి కార్సినోమా స్టమక్ సౌత్ ఇండియాలో, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ప్రపంచంలోనే హైయెస్ట్. దానికి కారణం ఏంటంటే మనకు వాడే పికిల్స్లో ఉండే హై సాల్ట్ కంటెంట్. ఇప్పుడు పికిల్స్ ఎవరో తినకపోయినా ఈ ఫ్రోజన్ పిజ్జాస్లోను అన్నిట్లోనూ ప్రిజర్వేటివ్గా వాడేది సాల్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే మోనోసోడియం గ్లూటమేట్, MSG అని పాపులర్గా అంటాం. ఇవన్నీ కూడా. అలాగే పిండి డవ్ కండిషనర్స్, పిజ్జాస్ తయారు చేయడానికి వాడే డవ్ కండిషనర్స్ అవన్నీ కూడాను ఆ కన్సిస్టెన్సీ రావడం కోసం డవ్ కండిషనర్స్ వాడతారు. అవన్నీ కూడా క్యాన్సర్ కారకాలేనండి. దాంతోపాటు ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ వాడతారు, TBHQ అంటారు. ఇవన్నీ కూడా చాలా డేంజరస్ అండి. ఆ రాన్సిడిటీ అంటే ఆ వాసన రాకుండా చేయడానికి వాడే ఈ కెమికల్స్ అన్నీ కూడా చాలా డేంజరస్. సో ఇన్ ఏ నట్షెల్ మనం తీసుకునే ప్రతి అవుట్ సైడ్ ఫుడ్ ఐటెం కూడా డేంజరస్ అండి. చాలా క్లియర్గా ఈ ఫాస్ట్ ఫుడ్సే కాదు, మా చిన్నప్పుడు ఫాస్ట్ ఫుడ్స్ అంటే అప్పటికప్పుడు మన ముందు తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు క్విక్ కామర్స్లో వచ్చే ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ వాడతారు అనేక రకాలుగా. ఆ ఫ్రోజన్ ఫ్రైడ్ రైస్ కానివ్వండి, ఫ్రోజన్ పరాతాస్ ఎలా సర్వ్ చేయగలండి పరాతా మనకి 10 మినిట్స్లో? ఆ ఫ్రోజన్ పరోటాలో ఉండేది మైదా, ప్రొపెలిన్ గ్లైకాలు, ఇవన్నీ కూడా హైలీ డేంజరస్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా డేంజరసే మేడం. అన్ని రకాల కెమికల్స్ ఉంటాయి సాల్ట్లోను వీటిల్లోనూ అన్నీ కూడానండి. ఫ్రోజన్ సమోసాస్, ఫ్రోజన్ పరోటాసు, టేస్ట్ చేయడానికి వాడే సాల్టు, ఇవన్నీ కూడా హైలీ డేంజరస్ ఫుడ్ సబ్స్టెన్సెస్ అండి. ఎందులో కూడా ఫ్రెష్గా తయారు చేసేది ఉంటేనే అది మనకి హెల్దీ ఫుడ్ అండి. నాన్ వెజ్ కూడా తీసుకోవచ్చు చక్కగా ఫ్రెష్గా అప్పటికప్పుడు షాప్లో చికెన్ కొనుక్కొని దాన్ని ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసుకొని రెగ్యులర్ ఆయిల్స్తో, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్తో కానీ, ఈ రిఫైన్డ్ ఆయిల్స్ కూడా చాలాసార్లు డిస్కస్ చేసాం మనం. ఈ రిఫైన్డ్ ఆయిల్స్లో అనేక రకాలైన డియోడరైజింగు, బ్లీచింగు, ఆ స్మెల్ లేకుండా చేయడానికి బ్లీచ్ చేస్తారు, హీట్ చేస్తారు. వాటి వల్ల ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ పెరిగిపోయి essential fatty acids, omega 3 fatty acids తగ్గిపోయి అనేక రకాలైన క్యాన్సర్స్కి దారితీస్తాయండి ఇవన్నీ కూడాను. తెలియదు మనకు చిన్నప్పుడు కూడా చాలా healthy oil, refined oil, canola oil అని నేను కూడా కొన్ని సంవత్సరాల క్రితం తీసుకున్నాను కెనాల్ ఆయిల్, దీంట్లో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయని చెప్పి. అది canola oil is nothing but poison అండి. సో ప్రతి ఆయిల్కి కూడా ఒక స్మోక్ పాయింట్ అని ఉంటుందండి. ఆ స్మోక్ పాయింట్ దాటి హీట్ చేసామంటే that is cancerous.